పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మంచిర్యాల జిల్లా కలెక్టర్తో కలిసి మందమర్రిలోని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని సందర్శించారు. సెంటర్లో శిక్షణ పొందుతున్న విద్యార్థులతో ముఖాముఖి చర్చలు జరిపారు. విద్యార్థుల అవసరాలు, సమస్యలు, కేంద్రంలోని ప్రత్యేకతను ఎంపీ సమీక్షించారు. టెక్నికల్ శిక్షణ ఉపకరణాల అందుబాటుపై అధికారులు ఇచ్చిన వివరాలను పరిశీలించారు. విద్యార్థుల అభ్యున్నతికి అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించేందుకు ముందుంటానని ఎంపీ హామీ ఇచ్చారు. గ్రామీణ యువతకు ఆధునిక శిక్షణ అందించడంలో ఏటీసీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మరింత అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా శిక్షణ మార్గదర్శకాలు రూపుదిద్దాయని తెలిపారు. ఈ సందర్శనలో అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
3 మంత్స్ లేదా 2 years different different training programs ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే ఎలక్ట్రిక్ సైకిల్ ఎట్లా తయారు చేస్తారని చెప్పి మొత్తం అక్కడ లైనే ఉన్నది. మళ్ళీ సిఎన్సి మెషిన్స్ ఉన్నాయి, లేజర్ కటింగ్ మెషిన్స్ ఉన్నాయి, పిఎల్సి టెక్నాలజీ వాడి మెషిన్స్ ఎట్లా నడుపుతారు, ఈ అన్ని ట్రైనింగ్స్ ఇచ్చి టాటా ఇమీడియట్లీ వాళ్ళని ఎంప్లాయ్మెంట్ లో తీసుకుంటది అని చెప్పి వారు చెప్తున్నారు. దాదాపు ఒక 20,000 దాకా నెలకు స్టార్టింగ్ శాలరీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నా విన్నపము.